ఒకటవ ప్రశ్న, దేవుని దగ్గర దేనిని ఒప్పుకోవాలి? ఆప్షన్ ఏ పాపము, ఆప్షన్ బి దోషము, ఆప్షన్ సి అతిక్రమము, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. రెండవ ప్రశ్న, యెహోవా నా అంతము ఎట్లుండినది అని అడిగినది ఎవరు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి ఆసా, ఆప్షన్ డి కోరహు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దావీదు. మూడవ ప్రశ్న, బీదలను కటాక్షించువారు ఏమి అగును? ఆప్షన్ ఏ ధన్యుడు, ఆప్షన్ బి మరణము, ఆప్షన్ సి దరిద్రుడు, ఆప్షన్ డి ఐశ్వర్యవంతుడు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ధన్యుడు. నాలుగవ ప్రశ్న, కీర్తనలు నలభై రెండవ అధ్యాయంను రచించినది ఎవరు? ఆప్షన్ ఏ దావీదు కుమారులు, ఆప్షన్ బి కోరహు కుమారులు, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి ఆసాపు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి కోరహు కుమారులు. ఐదవ ప్రశ్న, సర్వభూమికి మహారాజు ఎవరు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి యెహోవా, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి యెహోవా. ఆరవ ప్రశ్న, కీర్తనలు యాభైవ అధ్యాయమును రచించినది ఎవరు? ఆప్షన్ ఏ ఆసాపు, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి కోరహు, ఆప్షన్ డి సొలొమోను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆసాపు. ఏడవ ప్రశ్న, దిద్దుబాటు ఎవరికి అసహ్యము? ఆప్షన్ ఏ బుద్ధిమంతులకు, ఆప్షన్ బి భక్తిహీనులకు, ఆప్షన్ సి బుద్ధిహీనులకు, ఆప్షన్ డి నీతిమంతులకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి భక్తిహీనులకు. ఎనిమిదవ ప్రశ్న, ఆసాపు అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ విభజించుట, ఆప్షన్ బి సమకూర్చుట, ఆప్షన్ సి దేవుని సన్నిధి, ఆప్షన్ డి దేవుని పర్వతము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి సమకూర్చుట. తొమ్మిదవ ప్రశ్న, ఏది దేవునికి ఇష్టమైన బలి కాదు? ఆప్షన్ ఏ దహన బలి, ఆప్షన్ బి పాప పరిహారార్థ బలి, ఆప్షన్ సి నరబలి, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దహన బలి. పదవ ప్రశ్న, ఏ ప్రవక్త వచ్చినప్పుడు దావీదు యాభై ఒకటవ కీర్తన రచించెను? ఆప్షన్ ఏ సమూయేలు, ఆప్షన్ బి ఇర్మియా, ఆప్షన్ సి నాతాను, ఆప్షన్ డి యెషయా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి నాతాను.